దేశంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడటానికి ప్రజలంతా ఐక్యంగా ఉండాలని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేసిన సందర్భంగా హుస్నాబాద్ పట్టణంలోని బిఎల్ఆర్ ఫంక్షన్లో రెడ్డి బాంధవులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలుపుతూ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి మంత్రి పొన్నం ప్రభాకర్ హాజరయ్యారు. మంత్రి పొన్నం ప్రభాకర్ జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమంలో మాట్లాడుతూ ఎన్నికలు జరిగినప్పటి నుండి అటు బీజేపీ ఇటు కేసీఆర్ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని అస్థిరపరచడానికి కుట్రపడుతున్నారని పేర్కొన్నారు. ప్రభుత్వం ముందుకెళ్లాలంటే ప్రజల ఆశీర్వాదాలు దీవెనలు ఇవ్వాలని కోరారు. 10 సంవత్సరాల్లో కేసీఆర్ ఇచ్చిన హామీలను ఏ ఒక్కటి నెరవేర్చలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 4 నెలల్లో గ్యారంటీలను అమలు చేసిందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కవా లక్ష్మారెడ్డి, జైపాల్ రెడ్డి, మంజులారెడ్డి, మహేందర్ రెడ్డి, సత్యనారాయణ రెడ్డి, రవీందర్ రెడ్డి, గుర్రాల లింగారెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, మల్లారెడ్డి, జగ్గారెడ్డి, రెడ్డి బాంధవులు తదితరులు పాల్గొన్నారు. అనంతరం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రి పొన్నం ప్రభాకర్ చిత్రపటానికి క్షీరాభిషేకం చేశారు.
సంబంధించి మిగతా కుల సంఘాలతో పాటే ఇక్కడ కూడా రెడ్డి సంఘానికి ఇప్పటికే ప్రొసీడింగ్ ఉంది ఎలక్షన్ కమిషన్ కాబట్టి పైసలు ఎగ్జిక్యూషన్ చేయలేదు. ప్రొసీడింగ్ కాపీ మీ అందరికీ తీసుకొచ్చి ఇస్తాం. ఇప్పుడే 45 లక్షల రూపాయలు ఇచ్చిన 50 లక్షలు, మిగతా మళ్ళొక 50 లక్షలు కూడా అడిగినాను. 50 లక్షల కోటి రూపాయలు ఇక్కడ హుస్నాబాద్ అసోసియేషన్ కొరకు మీరు దాన్ని ఎట్లా భవనం నిర్మాణం చేసుకోవడానికి నేను కాపీ కేటాయించినా దాని ప్రొసీడింగ్ ఇప్పుడే 10 నిమిషాలు మీ దగ్గరికి వస్తుంది. దాన్ని మీరు అధికారికంగా అంటే గవర్నమెంట్ జీవో సో అనేది మాట చెప్తూ మీ అందరు మరొక్కసారి ఇలా అనుకోకుండా నా బర్త్డే జరుగుతున్న పరిణామాలు మీకు ఇంకా ఓపెన్గా చెప్పాలంటే నేను చెప్తే బాగుండు అన్న పెద్ద మనిషి చెప్తాను, పెద్ద మనిషి గారికి కొన్ని మాటలు చెప్పిపోతా. తప్పకుండా మీరు దయచేసి డిస్కషన్ చేయండి. ఇలా ఒక దేశంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి మనమంతా ఐక్యంగా ఉండాల్సిన అవసరం ఉన్నది, నెంబర్ 1. నెంబర్ 2, రాష్ట్రంలో 4 నెలల కింద ఎన్నికైనటువంటి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న ప్రభుత్వాన్ని అటొక వైపు కేసీఆర్, ఇటొక వైపు బీజేపీ అస్థిరపరిచేటువంటి కుట్ర జరుగుతూ ఉంది. యువకుడు 4 కాలాల పాటు సమాజానికి సేవ చేయాలని వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున ఖార్గే గారి నాయకత్వంలో ముందుకు నడవాలంటే అందరూ ఒక ఆశీర్వచనం కావాలి. అస్థిరపరచడంలో ఎందుకు అస్థిరపరుస్తుందంటే కారణం లేదు, మాకు అధికారం ఉంది కాబట్టి మళ్ళీ మాకు అధికారం కావాలి అంతే. మేము చేసిన తప్పేంది? 10 ఏళ్లలో వాళ్ళు ఇచ్చిన హామీలు అమలు చేయలే. 5 నెలల్లో మేము మహిళలకు ఉచిత బస్సు, 500 సిలిండరు, 200 యూనిట్ల కరెంటు ఫ్రీ, 10 లక్షల ఆరోగ్యశ్రీ, రేపొద్దున రేషన్ కార్డులు, 3,500 ఇండ్లు నియోజకవర్గానికి, దాని తర్వాత పెన్షన్ కొత్త వాళ్లకు పాత వాళ్లకు ఆగస్టులో 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని దేవసాక్షిగా ప్రమాణ స్వీకారం చేసి 500 బోనస్ ఇస్తామని చెప్పడం తప్ప ఎందుకు కూలగొడుతున్నారంటే చెప్పాలి జవాబు. మా అధికారాన్ని గుంజుకున్నారు, మీరు అధికారం ఉండడానికి మీరు లేదు. అటువంటి అప్పుడు మీరు అందరూ సపోర్ట్గా ఉండాలని నేను ఈ సందర్భంగా కోరుతూ.
పెట్టినటువంటి కార్యక్రమం రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేసినటువంటి సందర్భంగా గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు గౌరవ గారు రేవంత్ రెడ్డి గారు, అట్లాగే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మొత్తం మన మంత్రివర్గం అసెంబ్లీలో తీర్మానం చేసి ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసినందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేయడం కోసం ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అందుకు గాను ప్రత్యేకంగా మన అందరి పక్షాన, మీ నియోజకవర్గానికి సంబంధించిన రెడ్డి బంధువులందరి పక్షాన, ఇక్కడికి వచ్చిన వాళ్ళు కానీ రాని వాళ్ళు కానీ అందరి పక్షాన కూడా ప్రత్యేకంగా ఈ మంత్రిమండలికి, గౌరవనీయులు సీఎం గారికి, రేవంత్ రెడ్డి గారికి మేము ప్రత్యేకంగా కృతజ్ఞతలు, వారికి రుణపడి ఉంటాం. అయితే తప్పకుండా రెడ్లలో ఉన్నటువంటి పేదలు ఉన్నారు చాలామంది, చదువుకు దూరమైన వాళ్ళు ఉన్నారు, భూమి లేని వాళ్ళు ఉన్నారు, కూలీలుగా పనిచేసే వాళ్ళు ఉన్నారు, సిటీలలోకి పోయి వాచ్మెన్గా పనిచేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళ పిల్లల చదువులు కానీ, వాళ్ళ వైద్య ఖర్చులకు సంబంధించిన సమస్యలు కానీ, ఇతరత్ర వాళ్ళు రేపు రేపు ఏదైనా పని చేసుకోవడానికి ఒక ఆర్థిక సహాయం చేసే విధంగా ఈ రెడ్డి కార్పొరేషన్ ఉపయోగపడుతుందని మేము ఆశిస్తా ఉన్నాం. ఆ రకమైనటువంటి విధి విధానాలు ఈ ఎన్నికల తర్వాత వాళ్ళు రూపొందిస్తారని మేము ఆశిస్తా ఉన్నాం.